Welcome to Praja Prakasam News. రాష్ట్రంలో ఈ రోజుతో ఎన్నికల ప్రచారానికి తెరపడనుండటంతో ప్రధాన పార్టీలు ఎవరికి వారికి ప్రచారం చివరి రోజు కావడంతో ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కడియాల లలిత్ సాగర్ స్థానిక పోలేరమ్మ దేవాలయం వద్ద నుండి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
ఈ ర్యాలీలో అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి అభివాదం చేస్తూ ఎమ్మెల్యే అభ్యర్థినైన నాకు ఒక ఓటు, అలాగే ఎంపీ అభ్యర్థి అయిన మాగుంట శ్రీనివాసులరెడ్డికి ఒక ఓటు వేయాలని స్థానికులను ఓట్లు అభ్యర్థించారు. ఈ ర్యాలీలో సినీ హీరో శివాజీ, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, కడియాల లలిత్ సాగర్, మహిళా నాయకురాలు శోభారాణి, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ఈ ఊర్లో ఉంటే ఈ ఊరోడు కాదు, మన మూలాలు ఎక్కడ ఉంటే అక్కడే. కాబట్టి లోకల్ నాన్ లోకల్ గురించి మాట్లాడే స్థాయి మీకు లేదు. మీ స్థాయిలో దొరికింది దోచుకోవటం. ప్రజల కోసం, ప్రాంతం కోసం, భావి తరాల కోసం కష్టపడే వాళ్ళం మేము. సోదరులారా, ఒకటి గుర్తు ఇచ్చారు. అలాగే ఈ రాష్ట్రంలో దాదాపు లక్షలాది ఎకరాల్లో చుక్కల భూములు అనేవి ఉండేవి. ఆ చుక్కల భూములు 3 లక్షల ఎకరాలు నేను ఫైట్ చేసి చంద్రబాబు నాయుడు గారితో 3 లక్షల ఎకరాలు రెగ్యులరైజ్ చేయించాను. అది నా ఘనత. ఆ 3 లక్షల ఎకరాలు వచ్చిన వాళ్ళకు కూడా ఈ రోజు మీరు బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకోవడానికి కుదరదు సోదరులారా. ఎందుకు కుదరదు అంటే ఆ భూమి మీది, మీ పూర్వీకుల నుంచి ఆక్రమించింది, మీరు కొనుక్కున్నారనేది ప్రూవ్ చేయాలా. అది ఎవరో ప్రూవ్ చేయలేదు. కాబట్టి ఆ భూమి అంతా జగన్మోహన్ రెడ్డికే పోతుంది. ఆ జగన్మోహన్ రెడ్డికి పోయిన భూమిని మళ్ళీ మిమ్మల్ని మోసం చేయడానికి బటన్ నొక్కటానికి, బటన్ నొక్కి మీ ఆస్తుల్ని తాకట్టు పెట్టుకుని 20 రూపాయలు మీకు ఇచ్చి 80 రూపాయలు అతను మింగేస్తాడు. మీ ఇష్టం సోదరులారా, ఇదే ఆఖరిసారిగా 5 సంవత్సరాలకు మళ్ళీ మాకు ఆఖరి అవకాశం. ఒక్క ఓటు కూడా మిస్ కాకూడదు, గుర్తుపెట్టుకోండి. పల్లెలు కదులుతున్నాయి, రాష్ట్రాలు కదులుతున్నాయి, తెలుగువాడు కదిలి, ఆంధ్రుడు కదిలి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాడు. ప్రతి వాళ్ళకి స్వాగతం పలుకుదాం, అందరినీ పోలింగ్ బూతుల్లోకి తీసుకెళ్దాం. ఇక చివరిగా బంగారం లాంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఓటు చేసినటువంటి మనిషి మనిషి గుర్తుపెట్టుకోండి. శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చారు. అలాగే ఈ రాష్ట్రంలో దాదాపు లక్షలాది ఎకరాల్లో చుక్కల భూములు అనేవి ఉండేవి. ఆ చుక్కల భూములు 3 లక్షల ఎకరాలు నేను ఫైట్ చేసి చంద్రబాబు నాయుడు గారితో 3 లక్షల ఎకరాలు రెగ్యులరైజ్ చేయించాను. అది నా ఘనత.
ఆ 3 లక్షల ఎకరాలు వచ్చిన వాళ్ళకు కూడా ఈ రోజు మీరు బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకోవడానికి కుదరదు సోదరులారా. ఎందుకు కుదరదు అంటే ఆ భూమి మీది, మీ పూర్వీకుల నుంచి ఆక్రమించింది, మీరు కొనుక్కున్నారనేది ప్రూవ్ చేయాలా. అది ఎవరో ప్రూవ్ చేయలేదు కాబట్టి ఆ భూమి అంతా జగన్మోహన్ రెడ్డికే పోతుంది. ఆ జగన్మోహన్ రెడ్డికి పోయిన భూమిని మళ్ళీ మిమ్మల్ని మోసం చేయడానికి బటన్ నొక్కటానికి బటన్ నొక్కి మీ ఆస్తుల్ని తాకట్టు పెట్టుకుని 20 రూపాయలు మీకు ఇచ్చి 80 రూపాయలు అతను మింగేస్తాడు. మీ ఇష్టం సోదరులారా, ఇదే ఆఖరిసారిగా 5 సంవత్సరాలకు మళ్ళీ మాకు ఆఖరి అవకాశం. ఒక్క ఓటు కూడా మిస్ కాకూడదు, గుర్తుపెట్టుకోండి. పల్లెలు కదులుతున్నాయి, రాష్ట్రాలు కదులుతున్నాయి, తెలుగువాడు కదిలి, ఆంధ్రుడు కదిలి ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాడు. ప్రతి వాళ్ళకి స్వాగతం పలుకుదాం, అందరినీ పోలింగ్ బూతుల్లోకి తీసుకెళ్దాం. ఇక చివరిగా బంగారం లాంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా ఓటు చూసినటువంటి మనిషి మనిషి గుర్తుపెట్టుకోండి. శ్రీనివాసరెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు.
చేస్తున్నాను. ఓటు వేసేటప్పుడు అందరూ సరైన నిర్ణయం తీసుకొని ఆలోచించుకొని ఓటు వేయండి. మీరు వేసే ఓటు మన భవిష్యత్తు తరాలకు బాధ్యతగా ఉండాలి. వారి భావితరాల వారి భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఇక్కడ మనకి జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. ఈ 2024 ఎలక్షన్ లో గెలిచేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ. మనం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, ఊరు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని ఆదరించండి. మాకు ప్రజాసేవ చేయడానికి మాత్రమే మేము ఇక్కడికి వచ్చాము. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ప్రజాసేవలోనే ఉన్నారు. అవినీతి సంపాదన లేదు, ప్రజలను ఇబ్బంది పెట్టే మనస్తత్వం అసలే లేదు. నేను ఇక్కడికి నాలుగు మాటలు చెప్పి ఓట్లు అడిగి పదవి తీసుకొని వెళ్ళిపోవడానికి రాలేదు. మీతో పాటు కలిసి ఉండడానికి వచ్చాను. ఇక్కడ ఇల్లు తీసుకుంటాను, ఇక్కడే హాస్పిటల్ కట్టి మెరుగైన వైద్య సేవలు అందిస్తాను. ఈ 36 రోజుల్లో 97 పంచాయతీలు, 155 గ్రామాలు, 20 వార్డులు పర్యటించాను. ఎంతో చక్కగా నా వెంట ఉండి ప్రజలందరూ పగలనక రాత్రనక ఎండనక వాననక నా వెంట వచ్చారు. నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరించారు. మీ సహకారాన్ని నేను ఎప్పుడూ మర్చిపోను. అభివృద్ధి రూపంలో మీ రుణం తీర్చుకుంటాను. మొన్న చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గం వచ్చినప్పుడు హామీ ఇచ్చారు, తాగు సాగునీటి సమస్యలు తీరుస్తానని, పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చేస్తానని, రోడ్లు వేపిస్తానని, పాడి పరిశ్రమ రైతులకు అండగా ఉంటానన్నారు. డ్రైవింగ్ స్కూల్ పూర్తి చేస్తామన్నారు. దర్శి నియోజకవర్గం అభివృద్ధి బాధ్యత నాది. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే బాధ్యత మీ అందరిది. బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం. బాబు గారిని మళ్ళీ రప్పిద్దాం.